Hello, welcome to the shanwikvideos. ఈరోజు మనం చెప్పుకోబోయే వీడియో ఏంటంటే రియల్ లైఫ్ ఇన్సిడెంట్ అనమాట. ఇంకా రియల్ లైఫ్ ఇన్సిడెంట్లోకి వెళ్దాం. దానికంటే ముందు మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ ఈ వీడియో ఎండ్లో మీరు మీ రియల్ లైఫ్ ఇన్సిడెంట్ని, హర్రర్ ఇన్సిడెంట్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇన్సిడెంట్ మొదలు పెట్టేద్దాం. మా నానమ్మల ఊర్లో ఒక హౌస్ ఉండేదన్నమాట. హౌస్లో ఆంటీ వాళ్ళు ఉంటారు. ఆంటీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళారమ్మా. ఊరు వెళ్ళినప్పుడు దొంగలు పడ్డారండి ఇంట్లో. ఆ విషయం వచ్చి మా నాన్నమ్మ చెప్పింది. మా నాన్నమ్మ డాడీ చెప్తే నేను విన్నా. అదేంటో నాకు తెలిసినంతవరకు చెప్తాను, అక్కడక్కడ తెలియదు మరి కొద్దిగా, నాకు తెలిసినంతవరకు చెప్తాను. వాళ్ళంట లాస్ట్లో వెళ్ళే ముందు ఊరు వెళ్ళారంట. వాళ్ళ ఇంట్లో చుట్టాలు ఉన్నారంట. వాళ్ళు వెళ్ళే ముందు చుట్టాలు ఉన్నారు, వీళ్ళు వెళ్ళిపోయారు. చుట్టాలు వీళ్ళ ఇంట్లో ఉన్నారు. వెళ్ళి ఒక రోజులో వస్తామని చెప్పి వెళ్ళారనమాట. వెళ్ళారు, వస్తే తాళం వేసిందనమాట. ఏంటి తాళం వేసిందని ఫోన్ చేస్తే మేము తాళం తీసుకుని వచ్చాంలే, గంటలో వచ్చేస్తామని చెప్పారన్నారు వాళ్ళ చుట్టాలు వెళ్ళి. సర్లే అని చెప్పి గంట ఆగి తాళం వచ్చాక తాళం తీసి లోపలికి వెళ్ళి చూస్తే అంతా బాగానే ఉంది. లోపలికి వెళ్ళంట తిరిగి చూస్తే బీరువా మొత్తం తెరిచేసి ఉందంట. మొత్తం తెరిచేసి ఉంటే వీళ్ళు చూసి భయపడి లోపలికి డబ్బులు ఏమన్నా బంగారం ఏమైనా పోయిందేమో అని చూస్తే రెండు పోయినాయి. 1,50,000 డబ్బులు ఉన్నాయంట. బంగారం కూడా పోయిందంట. బంగారం కూడా పోయిందని చెప్పేసి ఏడ్చారు వాళ్ళు. ఆ రూమ్ మొత్తం ఏడ్చారు. ఎట్టగైనా కనిపెట్టాలని చెప్పేసి అంకులు ఎట్టగైనా కనిపెట్టాలని చెప్పేసి మనం వెళ్ళే ముందు లాస్ట్ చుట్టాలే ఉన్నారు, వీళ్ళే తీసుంటారు, ఇంకెవరు తీసుంటారులే అని చెప్పేసి చుట్టాల వాళ్ళ కొడుకు ఉన్నాడు అనమాట. కొడుకు ఉంది అంటున్నారు అనమాట. ఆడితో అనకుండా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారంట. అంకులను అంటే మాట్లాడుకుంటే ఈడన్నాడంట పక్కనుండి, కావాలని మాట్లాడుకున్నారు అంకుల్ అంటే. సీసీటీవీ కెమెరాలు తెలియకుండా పెట్టాంగా, కనిపించింది మొత్తం చూసేద్దాం, చూసి మొత్తం చూద్దాం, దొరికిన వాళ్ళు పోలీస్ స్టేషన్లో వేద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఈడు వినేసాడు అనమాట. ఈడు వినేసి వెళ్ళి చుట్టాలన్నాక వాళ్ళ కొడుకు వినేసినాడు. వెళ్ళి వాళ్ళ అమ్మకి చెప్పేస్తాడు. చెప్పేస్తే ఇక వీళ్ళమ్మ కొడుకు వాళ్ళ కొడుకు వీళ్ళమ్మ తీసుకెళ్ళి అప్పు చెప్తాం అనుకుంటే ఇంట్లో బంగారం లేదు వాళ్ళ అమ్మ దగ్గర.
చూస్తే వాళ్ళ కొడుకు తీసుకెళ్ళిపోయాడు అనమాట. అమ్మేసి డబ్బులు మొత్తం వేస్ట్ చేయడానికి తీసుకెళ్ళిపోయాడు అనమాట తెలియకుండా ఎవరికి. తీసుకెళ్ళిపోతే వీళ్ళ కొడుకేమో వెళ్ళి దానం చేయడానికి వెళ్తే ఫోన్ చేసి, అరే ఏం అమ్ముకో, వాళ్ళకి తెలిసిపోయింది మన గురించి వెనక్కి వచ్చి అని చెప్పేసి అంటే వీళ్ళే వెళ్ళి ఒప్పుకున్నారంట. మేమే తీసింది, సారీ, ఇంకెప్పుడు ఎటు చేయము అని చెప్తే పోలీసులకు ఫోన్ చేసి వీళ్ళని వీళ్ళే కన్ఫర్మ్ చేసుకొని వీళ్ళని జైల్లో వేసారంట. ఈ ఇన్సిడెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా మీ real life horror incident comment చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.